మన ప్రోటీన్ సిరీస్లో ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ చేస్తున్నా. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ హై ప్రోటీన్ ఉండేలాగా చూసుకొని చేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఎప్పుడైనా స్పెషల్గా అకేషన్ లాగా చేసుకోవడానికి చాలా కమ్మగా ఉంటుంది ఇది. నేను చెప్పినట్లుగా చేసుకోండి, చక్కని టేస్ట్ ఉంటుంది. ఇందులో మెయిన్గా మాత్రం పచ్చి బఠానీ, మిల్ మేకర్ మాత్రం తప్పకుండా ఉండాలి. ఇంకా మిగతా మన ఇంట్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉంటాయి అన్నీ వేసుకుందాం. పెసరపప్పు కూడా తప్పకుండా ఉండాలి. క్యారెట్, ఆలు, కాలీఫ్లవర్, మిల్ మేకర్, బఠానీ, అన్ని మసాలాలు. హాఫ్ కేజీ రైస్ చేస్తున్నా నేను. పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇది నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది, నెయ్యితో చేసుకోండి. కడాయి పెట్టుకొని సరిపడా నెయ్యి వేసుకుందాం, ఒక 2 స్పూన్లు. ఇందులో కొంచెం షాజీరా వేస్తున్నా. మిగతావన్నీ మసాలాలు వేసుకుందాం. బగారా మసాలాలు అండి ఇవన్నీ. చక్కగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా ఒకటింకా ఒకటి అన్ని వెజిటేబుల్స్ వేసుకుందాం. ఇందులో పన్నీర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర పన్నీర్ లేదు, అందుకే వేయలేదు. మీరు పన్నీర్ కూడా ఉండేలాగా చూసుకోండి. మనది హై ప్రోటీన్ కదా ఫుడ్ ప్రిపరేషన్. ఆలు, క్యారెట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నా. ఎప్పుడైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు ఇలా ప్రోటీన్ ఫుడ్ చేసుకొని తినండి, బాగుంటుంది ఇది. బఠానీ మాత్రం తప్పకుండా ఉండాలి. బఠానీ వేసిన పచ్చి బఠానీ ఇది. కాలీఫ్లవర్ మంచిగా కలుపుకుందాము. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ కూడా చాలా కమ్మగా ఉంటుంది టేస్టు. బాక్సులకి చాలా స్పెషల్గా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం ఈ వెజిటేబుల్స్లల్లో. చక్కగా కలుపుకుందాం. మళ్ళీ చక్కగా త్వరగా కూడా అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. మెయిన్గా మనకి ఇందులో అన్ని రకాల కలర్స్ కూడా యాడ్ అవుతాయి. క్యారెట్, గ్రీన్ ఇవన్నీ. పుదీనా బగారాకు వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మూత పెట్టుకుంటూ తక్కువ ఫ్లేమ్లో కొంచెం ఉడకనిచ్చుకుందాం. చక్కగా ఆయిల్లో కూడా ఫ్రై అవుతాయి వెజిటేబుల్స్, బాగుంటాయి టేస్ట్. సాల్ట్ తప్పకుండా వేసుకోవాలండి, లేకుంటే తింటున్నప్పుడు కొంచెం చప్పచప్పగా వస్తుంది. ఈ వెజిటేబుల్ రైస్లో పన్నీర్ ఉంటే బాగుంటుంది, కాకపోతే నా దగ్గర లేవు, ఉన్న వాటితోనే చేస్తున్నా. మెయిన్ పన్నీర్ కూడా ఉండాలి. మిల్ మేకర్ ఉండి పెసరపప్పు, పెసరపప్పు కూడా మెయిన్ అండి ప్రోటీన్ ఫుడ్ కదా. ఇంకా మన కర్రీ అవసరం లేదు, అంత బాగుంటుంది టేస్ట్, వట్టిగానే తినేయచ్చు. చక్కగా కలుపుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. పసుపు వేసుకొని చక్కగా కలుపుకుందాం.
మంచిగా కలుపుకొని మూత పెట్టుకుందాం. వెజిటేబుల్ రైస్లో మన దగ్గర ఏవేవైతే వెజిటేబుల్స్ ఉంటాయో అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే మెయిన్ ప్రోటీన్ సోర్స్ ఉండేలాగా కంపల్సరీ చూసుకోవాలి. అందరూ బాక్సులకి చాలా బాగుంటుంది, ప్రిపేర్ చేసుకొని తినండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా రైస్ వేసుకుందాం. రైస్ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకా తీసి ఎసరు పోసుకోవడమే. మూత తీసి నేను ఇది రైస్ కుక్కర్లో వండుతున్నా. రైస్ కుక్కర్లో కుక్ అయ్యేటట్టు చేసుకుంటా. చూడండి, రైస్ కూడా మంచిగా ఇందులో ఫ్రై అయినట్టు అయ్యి బాగుంటుంది. కంపల్సరీ రైస్ను కూడా కాస్త వేయించుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలండి. కొంచెం ఇందులోనే బిర్యానీ మసాలా వేస్తున్నా. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మసాలా వేసి మంచిగా కలుపుకొని ఇంకా ఎసరు పోసుకోవడమే. ఈ మసాలాలు ఇవన్నీ రైస్కి చాలా బాగా పడుతుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ ఉంటుంది. రైస్ కుక్కర్ గిన్నెలో సరిపడా వాటర్ పోసుకున్నా. ఇందులో ఈ రైస్ని వేసేసుకుందాం. ఈ వెజిటేబుల్స్, ఈ పప్పు ఇవన్నీ చక్కగా రైస్ కుక్కర్లో ఉడికిపోతాయి, మంచిగా కమ్మగా ఉంటాయి. ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోండి. వాటర్లో టేస్ట్ చూసుకోవడం వల్ల మనకు ఉప్పు ఎంత ఉందో తెలుస్తుంది. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా మనం రైస్ కుక్కర్లో ఉడకనిచ్చుకునుడే. అవునండి, మీరు స్టెయిన్లెస్ స్టీల్ రైస్ కుక్కర్ తీసుకున్నారా? తీసుకోండి, నాకు 2200 పట్టింది, పిగన్ కంపెనీ. మధ్యలో ఇంకా దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకున్నా. చూసారా, ఎంతో కమ్మనైన మన మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ అయిపోయింది. ఎప్పుడైనా స్పెషల్గా ఉంటుంది, ఇలా వండుకొని తినండి. బాయ్ ఎవ్రీవన్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు క్విక్గా అయిపోయే చిక్కుడుకాయ కర్రీ చూపెడతా.